అని మాట్లాడడానికి ఏ విధంగా కరెక్టు అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు జర్నలిజం ఏ విధంగా ఉంది, జర్నలిజానికి సంబంధించిన నొప్పేంది, కష్టమేంది, బాధేంది అనేది ఒకసారి నేను మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తా. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్ తారాస్థాయికి చేరింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తున్న చాలా ఛానళ్ళు కూడా ఇప్పుడు ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. గతంలో బీఆర్ఎస్ పార్టీ కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఈ పార్టీలన్నింటికీ సంబంధించి అంటే ఈ మూడు పార్టీలు కూడా ఏ విధంగా ఉన్నాయి అనేది మీ అందరికీ తెలిసిన విషయం. సో ఈ పార్టీలకు సంబంధించి ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈరోజు ప్రధానంగా కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 10 ఛానళ్ళు ఉన్నాయి. ఓకే, ఇక బీజేపీకి సంబంధించి 3 నుంచి 5 ఛానళ్ళు సపోర్ట్ చేస్తాయి. బీఆర్ఎస్కు సంబంధించి ఓ 4 ఛానళ్ళు ఉన్నాయనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎందుకు అంటే ఎగ్జాంపుల్ కదా, ఇది వాస్తవం కాబట్టి. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి పార్టీకి కూడా సపోర్ట్ చేసే ఛానళ్ళన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు ప్రశ్నించే తత్వం ఎక్కడున్నా కూడా ప్రశ్నిస్తారు అనేది వాస్తవం. తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన, తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన యూట్యూబ్లకు సంబంధించి మరి ఇదే రేవంత్ రెడ్డి దాదాపుగా 200 మంది స్టాఫ్ను పెట్టి ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు నడిపిస్తలేడు? ఎంతమందికి ఆ పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో ప్రమోషన్ కోసం ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడతలేడు? ఇది వాస్తవం కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక యూట్యూబ్లకు సంబంధించి ఆ గొట్టం ఈ గొట్టం అని మాట్లాడడానికి మరి ఆ మాట్లాడే గొట్టం ఎవరు అని అడిగితే ఏం సమాధానం చెప్తాడు? ఈరోజు యూట్యూబ్ ఛానళ్లకు సంబంధించి ఆయన మాట్లాడిన భాష ప్రతి భాషకు సంబంధించి వెంటనే క్షమాపణ చెప్పాలని నేను పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నా. ఇదే అంశానికి సంబంధించి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించిండు. ఒకసారి హరీష్ రావు ఏం మాట్లాడిండు, ఏం కథ అనేది ఒకసారి మీకు వినబెట్టే ప్రయత్నం చేస్తా.
యూట్యూబ్ ఛానళ్ల మీద రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యూట్యూబ్లను అడ్డం పెట్టుకొని అడ్డమైన వ్యాఖ్యలు చేసి అబద్ధాలను, గ్లోబల్స్ ను కూడా ప్రచార అవాస్తవాలను వాస్తవాలుగా చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చాడు. కానీ ఇవాళ అవే యూట్యూబ్ ఛానళ్లు నీ అక్రమాలను, నీ మాట తప్పిన తీరును, నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది. అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు, తన పని తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది. ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప. ఈ యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా, ఈ యూట్యూబ్లను నమ్ముకొనే నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి, గత ప్రభుత్వం మీద ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు చెప్పి అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా. అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే, నీ అవినీతిని బయట పెడుతుంటే, నీ యొక్క డొల్లతనాన్ని, నీ మాట తప్పిన తీరును, నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు. తట్టుకోలేక నీ అక్కసును యూట్యూబ్ల మీద వెళ్ళబుచ్చుతా ఉన్నావు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను గద్దె దించడానికి రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానళ్ళన్నీ ఒకటైతే నీ బండారాన్ని బయట పెడతారు. ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి.
రైట్, ఏమని మాట్లాడిండు హరీష్ రావు గారు అంటే, పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అలియాస్ గుంపు మేస్త్రి అని బిరుదును ఆయనకాయన్నే ప్రకటించింది. ఇక్కడ ఎవరు కూడా ప్రకటించలే. యూట్యూబ్ ఛానళ్ల మీద చేసిన ఆ ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో వెంటనే క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి. మరి జర్నలిజంలో ఉన్నాం, జర్నలిజానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్నామని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఏంది ఆ సభలో మాట్లాడినప్పుడు జర్నలిజానికి సంబంధించి సీనియర్ పాత్రికేయులు ఉన్నారంటే వాళ్ళందరూ ఆయన బానిసలు, బానిస కుక్కలు, పెంపుడు కుక్కలు కాదని చూపెట్టమను. ఎవడైనా మాట్లాడితే నేను దానికి ప్రతి దానికి కూడా సమాధానం తీసుకొస్తా. ఈరోజు రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుడెప్పటిదో ఏంది కొన్నేళ్ల క్రితానికి సంబంధించిన భూములకు జాగలకు సంబంధించి 1100 మంది పైచిలకు కూడా వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చిండు అంటే అలా బినామీలు ఉన్నారు, వందల కోట్లకు సంబంధించి స్కాములు ఉన్నాయి. అవన్నీ కూడా నేను తేట తెల్లని తెత్త కొద్దిగా ఓపిక పట్టురు. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు అని కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకున్నా, కుక్కలు అరిసినట్టు అరిసిన, ఇదే ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి మమ్మల్ని ఏది ఇప్పుడు మా యూట్యూబ్ ఛానళ్ళ మీద కుక్కలు అరిసినట్టు అరుస్తున్నారు కదా, ఒకప్పుడు ఈ కుక్కలే మమ్మల్ని ప్లీజ్ మమ్మల్ని అవకాశం ఇవ్వండి, మా గురించి మీరు ప్రమోషన్ చేయండి, దండం పెడతాం, బాంచని కాళ్ళు మొక్కుతాం అనే స్థితికి కూడా వేర్రిలు. ఇప్పుడు కుక్కలు లెక్క అరుస్తున్నారు కదా యూట్యూబ్ ఛానళ్ళ మీద, ఆ కుక్కలే ఒకప్పుడు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ప్రమోషన్ చేయమని వేడుకున్నాయండి, బతిలాడుకున్నాయి, భామాడుకున్నాయి, బాంచనన్నాయి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబ్ ఛానళ్ళ మీద ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడానికి ఎక్కడి ప్రజాస్వామ్యం? ప్రశ్నించే గొంతుకలకు హక్కు లేదా? అంటే జర్నలిజం